Hello friends, welcome to MANVITH CARZS. మనం ప్రజెంట్ చూస్తున్న వెహికల్ వచ్చి మారుతి ALTO 800 LXI. ఇది సింగిల్ ఓనర్ పైన ఉంది. మోడల్ వచ్చేసి 2019. టూ పవర్ విండోస్ ఉంటాయి, ఫ్రంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కిలోమీటర్స్ వచ్చేసి 55,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్. మీరు ఖాళీ తీసుకొని డ్రైవ్ చేయొచ్చు. మీ సిబిల్ మంచిగా ఉంటే ఫైనాన్స్ ఫుల్ అవుతుంది. మీ సిబిల్ బాగాలేకపోతే ఫైనాన్స్ 15%, 50% చేయగలుగుతాం మేము దీనిపైన. ఒకసారి మీ వెహికల్ చూడండి. వెహికల్ ఎలాంటి ఇష్యూస్ లేవు మనకి. మనకు టైర్స్ వచ్చి ఆల్మోస్ట్ 70% దాకా ఉన్నాయి. మీరు ఒకసారి ఇంటీరియర్ చూసుకోవచ్చు. చిల్డ్ ఏసీ ఉంది. కేవలం 56,000 కిలోమీటర్స్ తిరిగినది. సీటింగ్ చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడ్ సీట్ చూసుకోవచ్చు. మీరు ఒకసారి బ్యాక్ చూసుకోవచ్చు, డిక్కీ బూట్ స్పేస్ చూసుకోవచ్చు మీరు. స్టెప్ని వెహికల్లో ఎలాంటి ఇష్యూస్ లేదు. కేవలం 56,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్, ట్రాక్ PDF మొత్తం అవైలబుల్గా ఉంది. ఇంత చిన్న ఏం సర్వీసింగ్ ఉన్నా మొత్తం షోరూంలోనే చేశారు. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి 320 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుందండి. మీరు రండి, డైరెక్ట్గా చూడండి వెహికల్, ఒకసారి మాట్లాడదాం. మీరు ఒకసారి ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే సార్ మీరు ఇంజన్ చూసుకోవచ్చు. ఎలాంటి ఇష్యూస్ లేదు, ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. సో మీరు ఆయిల్ చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇష్యూస్ లేదు వెహికల్లో, తీసుకొని డ్రైవ్ చేయొచ్చు మీరు డైరెక్ట్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2019 మోడల్ ఇది, ALTO 800 LXI. మనకి కేవలం 56,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్. 320 చెప్తున్నాడు కస్టమర్. మీరు మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సిబిల్ ఉన్న వాళ్ళకి ఫుల్ ఫైనాన్స్ అవ్వచ్చు. సిబిల్ లేని వాళ్ళకి 50%, 60% దాకా ఫైనాన్స్ చేపించగలుగుతాం. మీరు కాల్ చేయాల్సిన నంబర్ 7013855144, 8886355557.